తిరుపతిలో చిరంజీవి పుట్టినరోజు ఘనంగా నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా తిరుపతి రుయా ఆసుపత్రి వద్ద జనసేన అధ్యక్షుడు రాజారెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు హాజరయ్యారు. డెబ్బై సంవత్సరాలు అడిగేస్తున్న చిరంజీవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలో మాత్రమే కాకుండా సామాజిక సేవల్లోనూ విశిష్ట స్థానం సంపాదించారని, ఎంతో మందికి ఆదర్శవంతుడిగా నిలవడంతో పాటు సేవ చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారని కొనియాడారు. మెగాస్టార్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, మెగా ఫ్యామిలీ అభిమానులు పాల్గొన్నారు.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై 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 జనసేన,
జై జనసేన. ఆర్ఎన్ శ్రీనివాస్ గారి నాయకత్వం, ఆర్ఎన్ శ్రీనివాస్ గారి నాయకత్వం, పద్మవిభూషణ్ జై చిరంజీవ,
చిరంజీవ, జై చిరంజీవి, జై జై చిరంజీవి, జై చిరంజీవి, జై చిరంజీవి. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై చిరంజీవి.
సార్ ఇంకొకటి పెట్టండి. పెద్ద ఆ పెద్ద కాడ.
చిరంజీవి గారి బర్త్డే కదా.
అందరికీ నమస్కారం. చిరంజీవి గారి పుట్టినరోజు ఈరోజు. చిరంజీవి గారి పుట్టినరోజు తెలుసా? ఓకే. ఓం నమో వెంకటేశాయ. డెబ్బైవ సంవత్సర జన్మదిన చిరంజీవి గారి సందర్భంగా, చిరంజీవి గారు డెబ్బై సంవత్సరాలులో అడుగు పెడుతున్న సందర్భంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులందరికీ, మెగా ఫ్యామిలీ అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవి గారికి తిరుపతి జనసేన పార్టీ నాయకులు, చిరంజీవి అభిమానులు అందరూ కూడా ఆయనకు మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అరవై తొమ్మిది సంవత్సరాలు చిరంజీవి గారు పూర్తి చేసుకొని డెబ్బయో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భముగా ఈరోజు ముఖ్యంగా రోయా హాస్పిటల్లో తిరుపతి పట్టణంలో జనసేన పార్టీ అధ్యక్షుల మరియు నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు మొత్తం కూడా కలిసి అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా పుట్టినరోజు కేక్ కటింగ్లు ఒక పండగ వాతావరణంలో తిరుపతిలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి గారు తిరుపతి పట్టణానికి చేసిన పలు సేవలు, ఆయన ప్రజాప్రతినిధిగా చిరంజీవి తిరుపతి పట్టణం చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కూడా కొనియాడుతున్నారు. అదే బాటలోనే మేమందరం కూడా ఈరోజు చిరంజీవి గారు నాయకత్వంలో, ముఖ్యంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మేమందరం కూడా ఇక్కడ జనసేన పార్టీ తరఫున తిరుపతిలో చిరంజీవి గారి బర్త్డే సందర్భాన్ని పురస్కరించుకొని బా మెగా ఫ్యామిలీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, మన రామ్ చరణ్ గారు, వీళ్ళందరూ కూడా మెగా ఫ్యామిలీలో ఒక రాష్ట్ర సినీ హీరోలో ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. అదేవిధంగా రాజకీయాల్లో కూడా మెగా ఫ్యామిలీ చరిత్ర సృష్టింపజేయడం జరిగింది. మొన్న ఇరవై రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ అధ్యక్షులు స్థాపించిన జనసేన పార్టీలో ఇరవై ఒక్క మంది మంది ఎమ్మెల్యేలు నిలబెట్టడం జరిగింది. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా జనసేన పార్టీ అధ్యక్షుల నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గెలవడం, ఇద్దరు ఎంపీలు గెలవడం మొట్టమొదటిది రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో లెక్కించదగిన విషయం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా కూడా తిరుపతి పట్టణానికి, పేద ప్రజలకు, ఆ ప్రజలకు అందరికీ కూడా జనసేన పార్టీ అండగా తోడుగా మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉంటారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కొణిదెల చిరంజీవి గారు, పద్మభూషణం చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి పేరు చెప్తే యావత్తు భారతదేశం అంతా కూడా తెలియని కుర్రాడు ఉండడు, పెద్దవాళ్ళు ఉండరు. అంతటి గొప్ప స్థాయిలో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారికి ఈరోజు తిరుపతిలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు ఆయన జన్మదినం దాదాపు వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ కార్యక్రమం కూడా జరిగింది. కొణిదెల చిరంజీవి గారికి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎల్లవేళలుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.